నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు అలాగే జ్యోతిష్య పండితులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది భార్యాభర్తల మధ్య గొడవలు కోర్టు కేసుల వరకు వెళ్ళిపోతుంటే కానీ వాళ్ళకి విడిపోవాలని అనిపించదు, భర్తకు కానీ భార్యకు కానీ ఎవరో ఒకరికి.
అవును.
ఇంట్లోనే ఉంటారు కానీ మాట్లాడుకోరు. అలాగే ప్రేమికులు ఉంటూ ఉంటారు. సో వాళ్ళు కూడా అంత అప్పటి వరకు బాగానే ఉంటారు, అప్పుడే గొడవపడి చుట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సో వీళ్ళు అట్లాగా గొడవలు జరిగితే కలిసి ఉండడానికి, కలిసిపోవడానికి, మరలా ఒక్కటిగా అవడానికి అద్భుతమైన పరిష్కారం మాత్రం చెప్పాలి. మీరు లాస్ట్ టైం ఒకటి చెప్పారు, అది బాగా వర్కౌట్ అయిందని. ఆరుగురు ఏడుగురు అనుకుంటా మనకు కాల్స్ వచ్చినాయి, గురువుగారు పర్సనల్ నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి.
అవునవును, తప్పకుండా అమ్మ. ముఖ్యంగా ఇక్కడ విషయం ఏమిటి అంటే రెమెడీస్ అనేటువంటివి కొన్ని లక్షల రెమెడీస్ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మన జాతకరీత్యా యోగకారకుడు బాధకారకుడిని చెక్ చేసుకొని మనము ముందుకు వెళ్ళాలి. ఇవాళ ఒక మన ఛానల్ నుండి ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్ అపాయింట్మెంట్ మన దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైనా ఎవరైనా నా దగ్గరికి వస్తే ప్రాబ్లం ఏమిటో నేను ఎవరిని అడగలే, ఇప్పటి వరకు అడగలే, అడగను కూడా. నేనే చెప్తా, ఇది ఇది పరిస్థితి, ఇది ఇట్లా ఉంది, ఇది ఇది సంగతి అని చెప్పి. సో మీకు కూడా మీ ఫ్రెండ్ వాళ్ళ ఎవరిదో కుంభరాశి అని చెప్తే last two thousand twenty five August నుంచి పరిస్థితి బాగాలేదని చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ అట్లనే ఉన్నది వాళ్ళు.
అవునవును, five చెప్పారు. అవును అవును అవును
సో నాకు జాతకం డేట్ ఆఫ్ బర్త్ కూడా అవసరం లేదు, జస్ట్ పేరు చెప్పినా వారి ఫోటో చూసినా కూడా నాకు ఇమాజినేషన్ సమాధానం వచ్చేస్తుంది అమ్మవారి దగ్గర నుండి.
అవును.
సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ఇక్కడ ఇంకొక విషయం, ఇక్కడ అమ్మవారి సాధన ఒకటి, రెండవది మన సబ్జెక్టు, ఈ రెండు విషయాలు. ఈ రెండు విషయాలలో జరిగేది, జరుగుతుంది, జరగబోయేది, ఇది మూడు కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ చేసి చెప్పవచ్చు. కానీ నేను నా సాధన ఉన్నదని అమ్మవారి సమాధానం చెప్తుంది అని చెప్పి నేను ఎక్కడో కూర్చొని నేనే సాక్షాత్తు అమ్మవారే చెప్తుంది అనేటువంటి విధంగా కూడా చేయకూడదు. మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. ఇవాళ రేపు కొందరు వారికి ఒంటి మీదకి అమ్మవారు వచ్చింది అని చెప్పి, అమ్మవారు పలుకుతుంది అని చెప్పి, నేను దయ్యం వదలగొడతా అని చెప్పి కొన్ని కొన్ని ఛానల్స్లలో చూస్తే బాధాకరంగా అనిపిస్తున్నది.
అవును
ఇది అవసరం లేదు. ఇప్పుడు ఒక ఫీల్, ఒక స్వీట్ తిన్నాం, ఫీల్ అంటుంది అమ్మయ్యా అనిపిస్తుంది.
అవును
ఒక ఐస్ క్రీమే తిన్నాం అనుకుందాం, దాని ఫీల్ దాంది.
అవును
బాగా ఉడకపోస్తూ ఉన్నది, ఎండ బాగా ఉన్నది, చల్లటి పానీయం తాగబుద్ధి అయింది, వాటర్ తీసుకున్నాం తాగినాం, థమ్స్అప్ తీసుకున్నాం తాగినాం. శరీరం అనేటువంటిది అది పులకరించిపోతుంది. సో ఇట్లనే అమ్మవారికి సంబంధించినటువంటి సేవ చేసుకునేటువంటి క్రమంలో అమ్మవారు మాట్లాడొచ్చును, దాని శబ్దాలు వినబడవచ్చును, అది ఏదో రకంగా ఒక స్మెల్ మనకు మల్లె మల్లెపూల వాసన, మల్లెపూలే ఉండవు అక్కడ మల్లెపూల వాసన వస్తుంది. ఏదో జపం చేస్తూ ఉండగా ఇట్లా వచ్చి ఎవరో ఒక చిన్న ఆకృతి లాగా వచ్చి ఇట్లా నవ్వి వెళ్ళిపోయిన దాఖలాలు నాకు ఎన్నో ఉన్నాయి. జపం చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని ఓకే అని చెప్పి నవ్వుకోవాలి, విడిచిపెట్టుకోవాలి, అంతే. అది మన ఫీల్ కావాలి, అంతేగాని మనం ఇది అని చెప్పి బోర్డు వేసుకుని తిరగలేము. కనుక ఎవరికి ఏదున్నా ఏదున్నా కూడా వారు మనసులో పెట్టుకోవడము సురక్షితం ఈ కలికాలంలో, ఈ కలియుగంలో, అంతే. సో ఏదేమైనప్పటికీ కూడా మనకిక్కడ లైక్ ఇప్పుడు ఇష్టపడినటువంటి వారు కానీ, లేదా ఇంకేదైనా భార్యాభర్తలకు కావచ్చును, లేదా మిమ్మల్ని నేను వివాహం చేసుకుంటాను అని చెప్పి మన వెనకాల తిప్పుకొని కొన్ని రోజులు మనతో లైంగికంగా కూడా వాడుకున్న తర్వాత వివాహం చేసుకోకపోవడము, వేరే వివాహం చేసుకోవడాలు, ఈ ఆడపిల్ల బాధపడము, ఇట్లా అబ్బాయికి చేస్తే అబ్బాయి దగ్గర దగ్గర మొన్న ఒకడు పది సంవత్సరాల ఒక అమ్మాయిని లవ్ చేసేట, బాగా బాధగా ఉంది గురుగారు అన్నాడు. ఏం పేరు అన్నాడు అని అడిగిన, పలానా పేరు అని చెప్పిండు. ఇట్లనే ఏం పేరు అని అడిగిన, పలానా పేరు అని చెప్పి అన్నా. అతను అన్నాడు, లాస్ట్ ఎయిట్ మంత్స్ లో నీకు లైన్లోకి రావాలి, వచ్చిందా రాలేదా? అదేంటి గురుగారు అట్లా ఇట్లా చెప్పారు, నిజంగానే నన్ను నన్ను ఒక యాభై వేలు అడిగింది, మెసేజ్ పెట్టింది సిక్స్ మంత్స్ క్రితం, యాభై వేలు అడిగితే యాభై వేలు ఇచ్చిన అని చెప్పాను. షాక్ అయిపోయింది ఆయన. అట్టెట్లా చెప్పారంటాడు అంతే. అంటే మొన్న ఒకతను మన కెమెరామెన్ వివాహం కోసము మనదేమిటి గో అదే నా నా జాతకం చూడండి గురువు గారు అని చెప్పి మాట్లా మాట్లాడుతుంటే ఏం పేరు నీ పేరు అన్న, పలానా పేరు అన్నాడు. పలానా సమయంలో యాక్సిడెంట్ జరిగింది, పలానా సమయంలో నీకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినవి, ఈ సమయం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, రీసెంట్గా కూడా నువ్వు వన్ వీక్ బ్యాక్ కూడా బండి నుంచి అడ్డం పడ్డావు, is it true అవునా కాదా, స్థానచలనము ప్రదేశ మార్పు కూడా జరిగింది, ఇట్లా చెప్పిన. షాక్ అయిపోయింది. అంటే అది అంతే, దైవ బలము, అమ్మవారి ఉపాసన. కనుక ఎవరు నమ్మినా నమ్మకున్నా నాకు అనవసరం. కనుక మన దగ్గరికి వచ్చే క్లయింట్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు.
రాగానే నేనే చెప్పు, ఆ గురుగారు మాకు ఈ విషయం ఉన్నది, మాకు మాట్లాడకు మాట్లాడకంట ఫస్ట్ సైలెన్స్గా రండి, సైలెన్స్గా కూర్చోండి, నేను అడిగిన వాటికే చెప్పండి అంతే.
ఈ ముందు మీరే చెప్పేస్తారు కదా రా.
నేనే అడుగుతాను, నాకు మీరు ఆప్షన్ ఇస్తే మీరు వచ్చినందుకు మీకు అర్థమవుతుంది కదా అసలు దేనికోసం ఏంది అనేది.
అవును.
ఇప్పుడు మీరే వచ్చేసి మీరే చెప్పుకొని మీరు దేనికది?
అవును అంతే. గతం ఏం జరిగిందో మీరు చెప్పేస్తూ ఉంటే ఇంకేంటి.
నాకు ఛాలెంజ్ ఉండాలి, నాకు ఛాలెంజ్ ఉండాలి అంతే.
ఉమ్,
ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఈ విధంగా భార్యాభర్తలో లేదా పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేసినటువంటి వారు ఏదున్నా కూడా నల్ల మినుములు తీసుకోవాలి.
ఉమ్,
నల్ల మినుములు తీసుకొని పొట్టుతో ఉన్న మినుములు తీసుకోవాలి.
ఉమ్. అంటే పొట్టుతో ఉన్న మినుము. ఆ,
కొంత బియ్యాన్ని తీసుకోవాలి.
ఉమ్,
కొంత బియ్యాన్ని తీసుకొని ఒకవేళ మా భర్తే మాకు ఇబ్బంది పెడుతున్నాడు లేదా మాకు మాట వినడం లేదు లైక్ ఇలా ఉన్నది అని అనుకునేటువంటి క్రమంలో ఇవి రెండు తీసుకొని రెండు వెల్లిపాయ రెబ్బలను తీసుకోవాలి.
ఉమ్, ఉమ్. ఓకే.
వెల్లిపాయ రెబ్బలను తీసుకొని పెద్దవి, దానిపైన పేరు రాయాలి, వారి పేరు రాయాలి, భర్త పేరు భార్య పేరు రాసి రెండింటిని కలిపి రెడ్ కలర్ దారంతో చుట్టేయాలి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. దారంతో ఉమ్,
చుట్టేసి దాన్ని రెండింటితో కలిపి పట్టుకోవాలి.
పట్టుకో.
భర్త పడుకున్నప్పుడు మంచి నిద్రలో ఉన్నప్పుడు దీన్ని తీసుకొని తన చుట్టూ తిప్పాలి.
ఉమ్. ఎడం చేతిలో పెట్టుకోవాలి అది.
లెఫ్ట్ హ్యాండ్ తన చుట్టూ తిప్పేయాలి.
ఆ, ఆ. ఉమ్,
తిప్పేసి దీనిని ఒక డబ్బాలో వేసి పక్కన పెట్టండి.
ఉమ్,
నెక్స్ట్ డే నిర్జల ప్రదేశంలో తుమ్మ చెట్టు కింద కానీ లేదా మనకు రావి చెట్టు కానీ వీటి కింద ఎక్కడుంటే అక్కడ కొంత గొయ్యి తీసి
ఉమ్, ఉమ్,
ఈ దీన్ని అందులో వేసేసి చక్కగా కూడా కప్పెట్టేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఒక ఫార్ములా. ఇక ఈ మనిషి మన దగ్గర లేడు అని అనుకునేటువంటి క్రమంలో ఈ వెల్లిపాయ రెబ్బల మీద పేరు రాసాం మనం.
ఉమ్, ఉమ్,
సో వెల్లిపాయ రెబ్బలను పట్టుకొని వారి పేరును తలుచుకొని మనసులో, వారి పేరును తలుచుకొని మనసులో తప్పకుండా నాకు ఈ పని కావాలి, నా దగ్గరికి రావాలి ఆ వ్యక్తి అని మనసులో అనుకొని
ఉమ్, ఉమ్,
మీరు అక్కడ వేయండి.
ఉమ్, ఉమ్,
వేసి కప్పెట్టేయండి. సో దీనిని మంగళవారము, ఆదివారము, శనివారము ఈ రోజులలో చేస్తే మంచి ఫలితం ఉంటుంది అని మనకు తాంత్రిక శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్. అవును.
కనుక ఇక మరీ ముఖ్యంగా ఏమిటి అంటే మనకు వశీకరణకు సంబంధించి తంత్ర వశీకరణలో అత్యంత అద్భుతమైనటువంటి ఒక మనకు లైక్ ద్రవ్యం ఉంటుంది.
ఉమ్,
దీనిని ఎవరైతే అప్లై చేసుకుంటారో వీరికి చాలా అంటే చాలా అత్యంత అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది.
ఉమ్,
అది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఉమ్.
తప్పకుండా గురుగారు, అద్భుతంగా చెప్పారు. చాలా మందికి సమస్య ఉంటుంది. సో ఇది చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. అండ్ మనకు కూడా చాలా మంది కాల్స్ చేస్తూ ఉన్నారు.
అంటే మా భార్య నన్ను విడిచి వెళ్ళింది, నా భర్త నన్ను విడిచి ఆరు నెలలు అయింది, సంవత్సరం అయింది, డైవర్స్కి అప్లై చేస్తూ ఉన్నది, పలానా అమ్మాయి నన్ను ఇష్టపడింది, నన్ను మోసం చేసింది, పలానా అబ్బాయి నన్ను ఇష్టపడ్డాడు, మోసం చేశాడు, మళ్ళీ నాకు తిరిగి రావాలి ఇట్లా అని అనుకునేటువంటి క్రమంలో అవును అని అనుకునేటువంటి క్రమంలో ఆ తాంత్రిక వశీకరణలో భాగంగా ఇది మనం ఇచ్చేటువంటిది ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
అవునవును, ఉమ్, అవును, ఉమ్. నిజాయితీ ఉండాలని కూడా చెప్పారు మీరు. ఉమ్, ఉమ్.